ఎన్నికల సందర్భంగా చాలా కీలకమైన ఎన్నికలు. మనం వేసే ఓటును బట్టి దాదాపు ఐదు సంవత్సరాల పాటు మన జీవితము, జీవన విధానము ఎవరైతే గెలుస్తారో వాళ్ళ చేతుల్లో పెట్టబోతా ఉన్నాం. ఈరోజు గమనించినట్లయితే ప్రధానంగా రెండు రాజకీయ పార్టీలు బరిలో ఉన్నాయి. ఒకటి వైసీపీ అయితే మరొకటి కూటమి. కూటమిలో భాగంగా బీజేపీ, టీడీపీ, జనసేన. బీజేపీ ప్రతినిధి సాక్షాత్ ప్రధానమంత్రి గారు, టీడీపీ ప్రతినిధి చంద్రబాబు నాయుడు, జనసేన ప్రతినిధి పవన్ కళ్యాణ్. ఎన్నికలకు పోయేటప్పుడు మేనిఫెస్టో ఒక ఎన్నికల ప్రణాళిక. ఐదు సంవత్సరాల పాటు ఒకవేళ గెలిపిస్తే ఏ విధంగా మిమ్మల్ని పాలించబోతా ఉన్నామని చెప్పి ఒక ప్రణాళిక తెలియపరచడం జరుగుతుంది. ఆ ప్రణాళికలో మన భవిష్యత్తు, మన జీవితము ఆధారపడి ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఆ ప్రణాళికలో చంద్రబాబు నాయుడు ఫోటో ఉంది, పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది, కానీ పెద్ద భాగస్థులైన ప్రధానమంత్రి గారి ఫోటో మాత్రం లేదు. ఎందుకు అనంటే బీజేపీ వాళ్ళు వద్దన్నారు. ప్రణాళిక రిలీజ్ చేసేటప్పుడు ముగ్గురు ఆ ప్రణాళికను పట్టుకుంటే బీజేపీ ప్రతినిధి మాత్రము ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. అంటే దాని అర్థము ఈ ప్రణాళిక ఏదైతే ఉందో, ఈ కూటమి మ్యానిఫెస్టో ఏదైతే ఉందో మాకు సంబంధం లేదు అని కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఒక సామాన్య మానవునికి అర్థం కావాలంటే ఒక ఉమ్మడి కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండగా ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో పెళ్లి ఆడపిల్లకు చేసేటప్పుడు కట్నాలు కానుకలు చివరకు మాట్లాడే విషయం వచ్చినప్పుడు ఆ ముగ్గురిలో ఇంటి పెద్ద అయిన పెద్ద అన్న లేచి వెళ్ళిపోతే ఎట్లుంటుందో ఇది కూడా అంతేనా కాదా అని చెప్పి మీ అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా. ఆ ప్రణాళికలో ఉండేది సూపర్ సిక్స్.